చీకేసిన తాటికాయ లాంటి జుత్తేసుకొని ఎర్రని కళ్ళతో భలే క్యూట్గా కనిపిస్తున్నాడు కదా, వీడి పేరు Hooded Grebe. మనోడు అర్జెంటీనా చెరువుల్లో తిరుగుతాడు. వీడు నేల మీద చాలా స్లోగా నత్త నడక నడుస్తాడు. అదే వీడు నీటిలో మాత్రం జివ్వలాగా పరిగెడతాడు. తెడ్డుల్లో ఉండే వీడి కాళ్ళతో మనోడు లిటరల్గా నీటి మీద పరిగెట్టేస్తాడు. వీడి గర్ల్ ఫ్రెండ్ కోసం పడే కష్టాలు చూస్తే మనోడికి ఒలింపిక్ మెడల్ ఇచ్చినా తక్కువే అనిపిస్తుంది. ఫస్ట్ మేడం గారు వీడితో కలిసి డ్యాన్స్ వేస్తారు. ఆ డ్యాన్స్ ఆర్ఆర్ఆర్ సినిమాలోని నాటు నాటు సాంగ్ రేంజ్లో ఇద్దరు పర్ఫెక్ట్ సింక్తో స్టెప్స్ వేస్తారు. మనోడు కనుక కొంచెం తడబడ్డా వెంటనే ఎలిమినేట్ అయిపోతాడు. కర్మకాలి మనోడు మొదటి టెస్ట్ పాస్ అయిపోతే వీడి ప్రాణానికి రెండో టెస్ట్ కూడా ఉంటుంది. ఇందులో ఇద్దరూ కలిసి నీటి మీద పరిగెత్తాలి. ఈ పరిగెత్తుడు కూడా మిలిటరీ మార్చింగ్ లాగా పర్ఫెక్ట్ సింక్తో పరిగెత్తాలి. కొంచెం ఫాస్ట్ అయినా కొంచెం స్లో అయినా వెంటనే ఎలిమినేట్ అయిపోతాడు. వీడు సుడి తిరిగి రెండు టెస్టులు కనుక పాస్ అయిపోతే ఒకరికొకరు నాచు ఇంకా గూడు కట్టుకోవడానికి ఎండిపోయిన కట్టెలు గిఫ్ట్గా ఇచ్చుకుంటారు. అంతా బాగుంటే అవే కట్టెలతో వాళ్ళిద్దరూ ఉండడానికి గూడు కూడా కట్టుకుంటారు. ఈ పరీక్షల కార్యక్రమం అయ్యాక మేడం గారు మనోడు పర్ఫెక్టా కాదా, చెప్పిన మాట వింటాడా లేదా అని చెప్పి లెక్కలేసుకొని మరీ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకుంటుంది. వాడు నచ్చకపోతే నెక్స్ట్ జన్మలో కలుద్దామని చెప్పి టాటా బాయ్ బాయ్ అని కూడా చెప్పకుండా వెళ్ళిపోతుంది.